మామూలుగా పండగలకి ఇంట్లో చేసే స్వీట్స్ అంటే చాలా స్పెషల్ అండి. దాంట్లో లడ్డూలంటే అందరికీ ఫేవరెటే. మరి నిమిషాల మీద రెడీ అయిపోయే కొబ్బరి రవ్వ లడ్డు చేసుకుందాం రండి. దీనికి ఒక చిన్న ప్యాన్లో నెయ్యి వేసి జీడిపప్పులు వేసి బాగా రోస్ట్ చేసిన తర్వాత కొద్దిగా ఎండు ద్రాక్షలు వేసి బాగా రోస్ట్ చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో నెయ్యి, బొంబాయి రవ్వ వేసి బాగా రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసిన రవ్వని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఇంకా కొద్దిగా నెయ్యి వేసి తురిమిన కొబ్బరిని వేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు రోస్ట్ చేసుకున్న రవాని కొబ్బరిలో వేసి ఫ్లేమ్ లోలో పెట్టి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చక్కెరని కొద్ది కొద్దిగా ప్యాన్లో వేసి మిక్స్ చేసుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత ఉడికిన పాలని కొద్ది కొద్దిగా వేసి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి, యాలకుల పొడి, రోస్ట్ చేసిన జీడిపప్పులు, ఎండు ద్రాక్షలు వేసి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. కొబ్బరి రవ్వ లడ్డు మిక్స్చర్ రెడీ అయింది. చేతిలో కొద్దిగా నెయ్యి రాసుకుని కొంచెం మిక్స్చర్ తీసి లడ్డూలాగా షేప్ చేసుకోవాలి. చాలా టేస్టీ అండ్ ఈజీగా చేసుకునే కొబ్బరి రవ్వ లడ్డూలు నిమిషాల మీద రెడీ అయిపోయాయి. చేసిన వెంటనే బాగా ఫ్రెష్గా తింటే అబ్బా అద్రింది.